Bigg Boss season 8లో యష్మి మరొక్కసారి నోరు అదుపులో లేదనేసి మరోసారి నిరూపించుకున్నది. ఒక అమ్మాయి అయి ఉండి కూడా తన తోటి కంటెస్టెంట్స్ని వైల్డ్ కార్డ్స్ రూపంలో వచ్చిన ఇద్దరు అమ్మాయిల గురించి, వాళ్ళు ఒక స్కిన్ టోన్ గురించి కామెంట్ చేస్తూ వచ్చింది. ఇక్కడ యష్మి అందంగా ఉన్నానని పొగరు చూపించుకుంది. ఇలా చేయడం పట్ల బయట ఉన్న ఆడియన్స్కి తనపైన నెగిటివ్ అవుతున్నారు. ఈ ఒక్క కామెంట్ ద్వారా ఆమెని వీకెండ్ రోజు నాగార్జున గారు ఒక రేంజ్లో క్లాస్ పీకడం గ్యారంటీగా కనిపిస్తుంది. అసలు ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. యష్మి, పృథ్వీ, విష్ణుప్రియ వీళ్ళు ముగ్గురు సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో పృథ్వీ అయితే అంటాడు, నైని, పావని, రోహిణి చాలా ఫైర్గా కనిపిస్తున్నారు అంటాడు. ఇంకా ఆ మాటలకి యష్మిని తనని పొగడలేదనేసి వాళ్ళు కామెంట్ చేస్తూ ఇంకా పృథ్వీతో ఇలా అంటది, నీ మొహం వాళ్ళ ముఖంపై ఉన్న లేయర్ మొత్తం మేకప్తో కవర్ చేస్తున్నారు. వాళ్ళు మేకప్ చేస్తే వాళ్ళ ముఖాలు అసలు చాలా చండాలంగా ఉంటాయి. వాళ్ళ ముఖాలు అసలు ఎవరు కూడా చూడలేదు. కానీ మనమే బాగుంటాం, చాలా బెటర్గా ఉంటాం. వాళ్ళ మొహాలు చూస్తే ఎంత చండాలంగా ఉన్నాయో అంటూ ఈ విధంగా అయితే పృథ్వీ విష్ణు దగ్గర అయితే కామెంట్ చేస్తూ ఉంటుంది యష్మి. యష్మి అయితే ఇంకోసారి అయితే తోటి అమ్మాయిల కోసం ఇలా మాట్లాడడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.